ఏమండి, మీకు popu vadiyalu తెలుసా? వీటిని తాలింపు వడియాలు అని కూడా అంటారు. ఇన్స్టెంట్గా మనం వీటిని యూజ్ చేసేసి తాలింపు పెట్టేసుకోవచ్చు. అది ఎలా చూసేద్దాం రండి.
హాయ్ అండి, welcome to versatile Sunitha. ఈరోజు ఫస్ట్ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఈ తాలింపు వడియాల recipe చాలా లేట్గా తీసుకొచ్చాను. ఎందుకంటే హైదరాబాద్లో ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి. సో అందుకు సారీ చెప్తున్నాను. ఇదే ముందు చెప్పుంటే మీరు చేసేసుకునేవాళ్ళు, అయినా పర్వాలేదు. దీన్నే ఏ విధంగా చేసుకోవచ్చు అన్న నేను టిప్స్ అన్నీ చెప్తాను. కాకపోతే హైదరాబాద్ కాకుండా వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఇంకా ఎండలు భారీగానే బ్రహ్మాండంగానే కాస్తున్నాయి కాబట్టి వాళ్ళు బేసిక్గా చేసుకోవచ్చు. చూడండి, ఇవి తాలింపు వడియాలు ఎంత చక్కగా ఎండిపోయినాయో చూసారా? ఇలా గలగల గల ఎండిపోవాలి. ఇన్స్టెంట్గా మనము దేంట్లోకైనా పప్పుల్లోకి, చారుల్లోకి, సాంబార్లోకి తాలింపు పెట్టుకోవాలంటే ఇదొక్కటి ఇలా విరిచి, ఇదిగో ఇలా విరిచేసి వేసేసుకోవడమే. వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ దంచి వేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక్కటి విరిచి వేస్తే మన తాలింపు రెడీ అయిపోతుంది. అది ఎలా ఏంటి అన్నది డీటెయిల్గా చూసేయండి రండి.
ఇక్కడ నేను కిలో ఉల్లిపాయలు తీసుకున్నాను. శుభ్రంగా చేసేసుకొని ఇలా హాఫ్గా కట్ చేసుకొని, చాపర్ ఉంటే చాపర్లో చాప్ చేసుకోండి, లేదు అనుకుంటే మీరు రోట్లో వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోండి. కానీ గ్రైండ్ మాత్రం చేయకూడదు, స్మూత్గా నీరు వచ్చేస్తుంది, మనకు కచ్చా పచ్చగానే కావాలి. సో చాపర్ ఉంటే చాపర్ యూజ్ చేసేసుకోండి. ఆ విధంగా మొత్తం ఉల్లిపాయలని ఇలా చాప్ చేసేసుకున్నాను. ఈ రెసిపీలో ఇంగువ చాలా ఇంపార్టెంట్ కీ రోల్ ప్లే చేస్తుంది. సో అందుకని నేను ఇక్కడ ముద్ద ఇంగువని తీసుకున్నాను. ఈ ఇంగువని మనము ఉల్లిపాయ వాటర్లోనే నానబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇంత అమౌంట్ ముద్ద ఇంగువని తీసుకొని ఈ ఉల్లిపాయల వాటర్లోనే నానబెట్టుకోవాలి, మామూలు వాటర్లో కాకుండా. ఇది నానడానికి టైం పడుతుంది, అందుకని ముందుగా చెప్తున్నాను. ఇప్పుడు దీంట్లో కావాల్సిన పదార్థాలు చూద్దాం.
పసుపు ఓ టీ స్పూను, ఇది ఒక 50 గ్రాములు చాపప్పు, 100 గ్రాములు మినపప్పు, అండ్ 50 గ్రాములు ఆవాలు, ఓ 50 గ్రాములు జీలకర్ర అండ్ సాల్ట్, కరివేపాకు మంచిగా దండిగా వేసుకోండి. కొంచెం చితుకుకుందాము. ఇవి మంచి ఒక 10-15 రెబ్బలు కరివేపాకు, మంచి వాసన వస్తుందో కరివేపాకు.
ఇప్పుడు దీంట్లోకి రెండే రెండు టీ స్పూన్స్ మెంతులు వేసేసుకొని అంతా కలిపేసుకోండి. ఉల్లిపాయ రసంలో ఇంగువని నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని కూడా ఆ లిక్విడ్ని ఇక్కడ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలిపేసుకోండి. అరే అసలైంది మర్చిపోయామే, 100 గ్రాములు వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చా దంచుకున్నది కలిపేసుకోండి. ఇలా శుభ్రంగా కలిపేసుకున్నాక దీని మొత్తాన్ని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు మార్నింగ్ కలుపుకుంటే సాయంత్రం వరకు నానబెట్టుకోండి, సాయంత్రం కలుపుకుంటే నైట్ అంతా ఉంచేసేయండి.
ఇప్పుడు మరుసటి రోజు దీంట్లో ఉన్న వాటర్ని అంతా మనం ఇలా చక్కగా పిండేసుకోవాలి. పిండేసుకొని ఒక పెద్దపాటి ప్లేట్లో వేసేసుకొని, మనం రాత్రంతా సాల్ట్ వేసి ఊరబెట్టాం కదా, అందుకని ఇలా పిండితే చక్కగా నీరంతా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా మొత్తం పిండేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని చక్కగా పరిచేసుకొని ఫుల్ డే అంతా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ అల్యూమినియం ప్లేట్ మీద ఎండబెట్టాను, లేదా మీరు క్లాత్ మీద, ఇప్పుడు వాతావరణం చల్లబడింది కాబట్టి క్లాత్ మీద ఎండబెడితే తొందరగా ఎండిపోతుంది. ప్లాస్టిక్ షీట్ మీద ఎండబెట్టకండి, ప్లాస్టిక్ షీట్ మీద చాలా టైం తీసుకుంటుంది. బాగా మంచి కాలే ఎండలు ఉండాలి. ఇప్పుడు వాతావరణం చల్లబడిపోయింది కాబట్టి ఈ టిప్ని యూజ్ చేయండి. క్లాత్ మీద బాగా పెద్దగా ఎక్కువగా స్ప్రెడ్ చేసుకొని ఎండబెట్టుకుంటే ఆరిపోతుంది. ఇదిగోండి ఒక డే టైం అంతా ఎండితే ఈ విధంగా అయింది.
ఆరి పొడి పొడి పొడిగా అయిపోయింది.
ఇప్పుడు మనం పిండుకున్న లిక్విడ్ ఉంది కదా, దీంట్లోకి ఎండిపోయిన ఆనియన్స్ని వేసేసి మొత్తం కలిపేసేసి ఒక నైట్ అంతా మళ్ళీ ఈ లిక్విడ్ అంతా మళ్ళీ ఆనియన్స్ పీల్చే విధంగా నానబెట్టుకోవాలి. ఆ నెక్స్ట్ డే చూద్దాము, కలిపి చూద్దాం. చూడండి ఏమీ లేదు, మొత్తం నీరంతా పీల్చేసింది. ఎందుకంటే ఆ ముందు రోజు బాగా ఎండినాయి కాబట్టి ఆ మిగిలిన నీరునంతా పీల్చేసుకుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం చేయాల్సింది ఏంటంటే, మీరు vadiyalu కావాలంటే వడియాల్లాగా గుండ్రంగా అంటే గుండ్రంగా ఒత్తుకోవచ్చు, లేదా నేను ఇలా ఓవల్ షేప్లో చేస్తున్నాను, ఎందుకంటే ఇది విరుచుకోవడానికి ఈజీగా ఉంటుంది. మామూలుగా ఉండలు పల్లి ఉండల్లాగా ఉండలు చేసుకుంటే కొంచెం విరవడానికి కొంచెం మనం కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇలా ఉన్నదాన్ని విడివిడిగా పొడి పొడిగా చేసేసుకొని క్లాత్ మీద ఎండబెట్టేసుకోండి. అప్పుడు మనం పొడి పొడిగా వచ్చింది టిన్లో స్టోర్ చేసుకోవచ్చు. వడియాల్లాగా ఒత్తుకుంటే ఏంటంటే మంచి కాచే బాగా వేడిగా ఉన్న ఎండలు ఉంటే మనకు సరిపోతుంది ఎండడానికి. ఎండలు లేవు తగ్గిపోయినాయి అనుకున్నాం కాబట్టి ఇక విడివిడిగా చేసేసుకోవచ్చు. ఎండలు ఉంటేనే, ఎక్కడైనా వేరే ప్రాంతంలో మీరు ఉంటే ఎండలుంటే ఇలా ఉండల్లాగా చేసేసుకొని ఎండబెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా మొత్తం ఒత్తేసుకున్నాను కదా వడియాల్లాగా. వీటిని మంచి గలగల అనే వరకు ఎండబెట్టుకోవాలి.
ఎంత చక్కగా ఎండిపోయినాయో చూసారా, ఇలా గలగల గల ఎండిపోవాలి ఈ తాలింపు. సో ఇప్పుడు నేను ఆల్రెడీ గోంగూర పప్పు చేసి పెట్టుకున్నాను, దాన్ని మనం తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తాను రండి. ఇదిగోండి తాలింపుకి ఈ మూకుడు లాంటిది చిన్నది, మన తాలింపు గిన్నెలు కాకుండా ఇది కొంచెం పెద్ద సైజులో ఉంది. ఇదైతే నాకు ఎంత బాగా ఉపయోగపడుతుందంటే ఈవెన్ చిన్న చిన్న చల్లమిరపకాయలు వేయించుకోవడానికి, చిన్నగా vadiyalu వేయించుకోవడానికి, అండ్ తాలింపు పెట్టగానే మొత్తం కింద పడకుండా, ఇదిగోండి పెద్ద సైజులో ఉంది, ఇది బాగుంది. ఇటువంటిది కొనుక్కోండి, చాలా యూస్ఫుల్. ఏమన్నా కర్రీస్ రీహీట్ చేసుకోవాలన్నా కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఓకే, ఇప్పుడు దీంట్లో తాలింపుకి ఆయిల్ వేసుకున్నాము. విరిచిన వడియాని ఇలా చితిపేసుకోవాలి. ఎంత చితిపినా చితకట్లేదు, చూసారా ఎంత గట్టిగా అయిపోయిందో. ఇది వేస్తుంటేనే కమ్మటి వాసన.
దీంట్లో 2 ఎండుమిరపకాయలు. ఏం వాసన వస్తుందండి, కమ్మటి వాసన. దీంట్లోనే కరివేపాకు, వెల్లుల్లి, ఉల్లి అన్నీ ఉన్నాయి, ఇంగువ ఉన్నాయి కదా. ఎంత కమ్మటి వాసన వస్తుంది తెలుసా. ఆహా, సూపర్ అయిపోయింది. త్వరగా వేడెక్కిపోద్ది, త్వరగా అయిపోద్ది, వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇదిగోండి మన పప్పు చారు, I mean మన పప్పు దీంట్లోకి వేసేద్దాం ఇప్పుడు. చూసారా? వావ్, మనం మంచి ఇంగువ వాడాం కదా, చూడండి ఎంత బాగుందో. ఆ వాసనని ఆస్వాదించాలండి. ఎంత కమ్మగా, ఎంత తొందరగా అయిపోద్దంటే చూసారా, వెయిట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ బాగా ఎండిపోయి ఉంటుంది కదా, మంచిగా డ్రై అయి ఉంటుంది కాబట్టి కొద్దిసేపే జస్ట్ ఆయిల్ వేడెక్కితే చాలు, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది వేసుకొని తాలింపు పెట్టేసుకోవచ్చు. అంత ఫాస్ట్గా ఇన్స్టెంట్గా అయిపోద్ది. అండ్ కమ్మగా అందులో మెయిన్, హాహాహా ఎంత మంచి వాసన, సూపర్. ఇప్పుడు అన్నంలో తిని చూపిస్తాను అంటే డిఫరెన్స్ ఏంటి మనం ఫ్రెష్గా వేసుకున్న దానికి దీనికి అన్నది. పచ్చడి చూద్దాం, జెన్యున్గా చెప్తాను. అంటే మామూలుగా రెగ్యులర్గా ఫ్రెష్గా చేసుకునే తాలింపుకి దీనికి తేడా ఏంటి అన్నది. బాగుంటే బాగుందని చెప్తాను, లేకపోతే లేదని చెప్తాను. దాంట్లో ఉంది, పెద్ద డిఫరెన్స్ లేదు, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది నాకు ఇది ఎలా అనిపిస్తుందంటే, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పప్పుచారు ఒకసారి టేస్ట్ చేశాను చిన్నప్పుడు, అది గుర్తుకొచ్చింది టేస్ట్. నిజంగా అలాగే ఉంది. మనం కొంచెం అంత మెంతులు వేసాం కదా, భలే టేస్ట్ ఎన్హాన్స్ అయింది, అది బాగుంది. ఎమ్మీగా ఉందండి. కళ్ళు మూసుకొని ఈ vadiyalu రెడీ చేసి పెట్టుకోండి, మంచిగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు. ఎంత కమ్మగా ఉందో. మన తెలుగు వంటల్లో ఉన్న మజానే వేరండి నిజంగా. ఎంత కమ్మగా ఉందో ఈ మాగాయ పచ్చడి అండ్ గోంగూర పప్పు వేసుకుంటే ఏవి సాటి రావు నిజంగా చెప్పాలంటే. సో ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? మళ్ళీ ఇంకోసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.